స్వాతంత్య్ర సమరయోధుడు అష్ఫాఖుల్లా ఖాన్ ను యువత ఆదర్శంగా తీసుకోవాలని ఇన్సాఫ్ రాష్ట్ర డిప్యూటీ కార్యదర్శి షేక్ జమాలుల్లా అన్నారు. ఇన్సాఫ్ సమితి ఆధ్వర్యంలో పట్టణ మైనారిటీలతో కలిసి అష్ఫాఖుల్లా ఖాన్ 126వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సరిగ్గా 125 ఏళ్ల క్రితం అమరవీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అష్ఫాఖుల్లా ఖాన్ జన్మించారని, మాతృభూమి స్వాతంత్ర్య సంగ్రామంలో చిన్న వయసులోనే ఉరికంబం ఎక్కిన అమరవీరుడు అష్ఫాఖుల్లా ఖాన్ అన్నారు. మాతృభూమి విముక్తి కోసం ప్రాణాలను తృణప్రాయంగా భావించి బ్రిటిష్ వలస పాలకులపై విప్లవ శంఖారావం పూరించిన అష్ఫాఖుల్లా ఖాన్ అక్టోబర్ 1922న ఉత్తరప్రదేశ్ రాష్ట్రం షాజహాన్ పూర్లోని సంపన్న జమీందారీ కుటుంబంలో జన్మించారన్నారు. చిన్ననాటి నుండే తల్లి నుండి సాహిత్యాభిలాష పెంచుకున్న అష్ఫాక్ ఉర్దూ కవిగా రూపొందారన్నారు. ఉన్నత పాఠశాలలోని 8వ తరగతి విద్యార్థిగా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలలో పాల్గొన్న ఆయన పరాయి పాలకుల పట్ల గల వ్యతిరేకతను తన కవితల్లో వ్యక్తం చేశారన్నారు.
కార్యాలయంలో ఆల్ ఇండియా తంజీమ్ ఇన్సాఫ్ ఆధ్వర్యంలో పట్టణ మైనార్టీలందరూ కలిసి స్వాతంత్ర సమరయోధుడు, వీరుడు, తన ప్రాణాలను తృణప్రాయంగా భారతదేశ బానిస సంఖ్యల విముక్తి కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఉరికంబాన్ని ముద్దాడినటువంటి షహీదే ఆజం అష్ఫాఖుల్లా ఖాన్ 127వ జయంతిని ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఆయన ఉత్తరప్రదేశ్లో 1900 సంవత్సరంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి సాహిత్యం పట్ల ఆకర్షితులై అలాగే విప్లవ భావాలను అలవర్చుకొని రామ్ ప్రసాద్ బిస్మిల్ అనే స్వాతంత్ర సమరయోధుడితో కలిసి విప్లవ పోరాటాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా 1927వ సంవత్సరంలో, అప్పటికి ఆయనకి 27 సంవత్సరాలు, యువకుడు. అప్పుడు రామ్ ప్రసాద్ బిస్మిల్ వీళ్ళందరూ కలిసి బ్రిటిష్ వాళ్ళ ధనాన్ని కొల్లగొట్టేందుకు ఒక పథకం రచిస్తారు. ఆ పథకానికి అందరూ సహకరించి ధనం కొల్లగొట్టి వారికి వ్యతిరేకంగా పోరాడాలి అని ఉద్దేశంతో చేస్తారు. ఆ సమావేశంలో అష్ఫాఖుల్లా ఖాన్ దాన్ని ముందు వ్యతిరేకిస్తారు. మనం బ్రిటిష్ వాళ్ళతో నేరుగా వాళ్ళ ధనాన్ని కొల్లగొడితే వారు మా మీద తిరగబాటు చేసి ఇప్పుడే వేళ్ళూనుకుంటున్నటువంటి ఈ స్వాతంత్ర సమర ఉద్యమాన్ని అణిచివేసేందుకు ఒక కారణం అవుతుంది. అందువల్ల అది వద్దు, ధనం లూటీ చేయడం వద్దని చెప్పి ఆ సమావేశంలో అందరికీ చెప్పినా కానీ మెజారిటీ రామ్ ప్రసాద్ బిస్మిల్తో పాటు మెజారిటీగా ఉండే అక్కడ అందరూ ధనాన్ని కొల్లగొట్టాల్సిందే అని చెప్పేసి ఒక సమావేశంలో తీర్మానిస్తారు. అందువల్ల ఆయన కూడా అందరి ఆమోదాన్ని తీసుకొని అతను కూడా దాన్ని వ్యతిరేకంగా ఉన్నా కానీ ఆ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ముందుండి కాకోరి అనే ప్రదేశంలో ట్రైన్ వెళ్తూ ఉంటే ఆ ట్రైన్లో నుంచి బ్రిటిష్ వాళ్ళ ధనాన్ని కొల్లగొట్టి తీసుకుని వెళ్ళిపోతారు. దాన్ని బ్రిటిష్ వాళ్ళు చాలా అవమానకరంగా భావించి వాళ్ళని ఎవరైతే పట్టుకున్నారో, లూటీ చేశారో వాళ్ళని పట్టుకునేదానికి ప్రయత్నిస్తారు. ఒక సంవత్సరం తర్వాత ఆయన వేరే ఒక స్నేహితుడు ద్వారా స్నేహితుడు వెన్నుపోటు పొడిచి ఆయన సమాచారం ఇచ్చేస్తే ఢిల్లీలో ఆయన్ని అరెస్ట్ చేస్తారు బ్రిటిష్ వాళ్ళు. ఆయనతో పాటు మరో ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి జైల్లో నిర్బంధిస్తారు. ఆ తర్వాత 1927వ సంవత్సరంలో ఆయన్ని ఉరి వేసేస్తారు. అప్పుడు ఆయన ఒకటే మాట అన్నారు, భారతదేశం బానిస సంకెళ్ల విముక్తి కోసం నేను పోరాడాను, నా ఈ పోరాటం వృధా కాదు, దేశ యువత ముందుకొచ్చి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని ఈ దేశానికి విముక్తి కలిగించేందుకు నా ఈ ఉరిశిక్ష ఒక నాంది అని చెప్పేసి ఆ రోజు ఆయన ప్రకటించి చాలా ఉరి కంబాన్ని ముద్దాడి అమరులయ్యారు. ఈరోజు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఇన్సాఫ్ సమితి ఆధ్వర్యంలో పట్టణంలో ఆయన 127వ జయంతిని నిర్వహిస్తున్నాం. యువత, ముఖ్యంగా భారతదేశ యువత అష్ఫాఖుల్లా ఖాన్ని ఆదర్శంగా తీసుకొని నేటి సమాజంలో దేశంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను ప్రశ్నించాల్సిన ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు మన మహాన స్వాతంత్ర సమరయోధుడు అష్ఫాఖుల్లా ఖాన్ గారి జయంతి. ముస్లిం ఐక్యతకు.